ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. కృపగల ప్రభువా, దయగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నేటి ఉదయకాలం మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య దివ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము దేవాదేవుడు తన ఉచిత కృపలో మనం వాక్యం ధ్యానించడానికి కృపనిచ్చినందుకు దేవునికి నిండు వందనాల్ని తెలియజేస్తున్నాను. ఈ రీతిగా అనుదినం వాక్యంలో పాల్పొందుతూ దేవుని వాక్యాన్ని క్రమంగా ధ్యానిస్తున్న మీ అందరికీ కూడా ఆ యేసయ్య దివ్యనామంలో ఆహ్వానాన్ని కూడా తెలియజేస్తున్నాను. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము నాలుక యొక్క ప్రభావము, నాలుక యొక్క పరిణామాలు, నాలుక వాడడం సరిగ్గా వల్ల జరిగే పరిస్థితుల్ని ధ్యానిస్తా ఉన్నాం. నీ నోటిని కాచుకోము అనే ధ్యానాంశం. కీప్ your tongue, నీ నోటిని జాగ్రత్తగా ఉంచుకో. Keep your tongue from evil and your lips from speaking lies. నీ నోరు చెడ్డ మాటలు పలుకకుండా, నీ నోరు అబద్ధములు ఆడకుండా దాన్ని జాగ్రత్త పరుచుకో. చల్లగా కనబడుతూ భయంకరమైన అగ్నిని కలుగజేయగలిగింది, మృదువుగా కనబడుతూ గుండెను కోసివేయగలిగింది, సామాన్యంగా కనబడుతూ అలజడిని సృష్టించగలిగింది పెదవులు. మాట ఎంతో ప్రభావం గలది, మాట ఎంతో శక్తి కలిగింది. మాటను గురించినటువంటి ప్రస్తావన మనకు అంత కనబడుతూ ఉంది. సృష్టి ఆదిలో ఆ మాటనే, ఆ దేవుడి నుండి వచ్చిన మాట ఈ లోకాన్ని సృజించింది. అందుకే వాక్కు యొక్క శక్తి, బలం మనం అనుకుంటాం. మనం అనుదినం వాక్యాన్ని ఎందుకు ప్రేమించుతామో అది దేవుని మాట. దేవుని మాటలో శక్తి ఉంది, యేసయ్య మాటలో శక్తి ఉంది. ప్రియ స్నేహితులారా, ఈ రీతిగా ఆలోచన చేస్తూ దేవుని మాటలలోని శక్తిని, దేవుని మాటల్లోని ప్రభావం, దేవుని మాటల్లోని గొప్పదనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, ధ్యానిస్తా ఉన్నాం. అదే రీతిగా మానవుల మాటలలో కూడా ప్రభావాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవుడు, మానవుల మాటకి కూడా శక్తినిస్తున్న దేవుడు. ఆది సంఘము పెంతుకోస్తు దినాన ప్రార్థిస్తుంటే ఆత్మ, పరిశుద్ధాత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది, వారి వాక్కుకు శక్తి, వారి మాటకు శక్తి. ఆ మాటకు శక్తినివ్వడం బట్టే పేతురు యోహాన్లు, ఇదిగో వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ నాకు కలిగింది నీకు ఇస్తున్నాను, యేసునామంలో లేవు అని లేచి నడు అని ఆ వ్యక్తితో దేవాలయం దగ్గర పలికినారు. ఆ మాటకు శక్తి ఇచ్చింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. కనుక మాటలకు ప్రభు శక్తిస్తున్నాడు. ఎప్పుడు?
దేవాది దేవుడు మన హృదయాల్లో ఉంటే, మన మనసుల్లో ఉంటే, మన జీవితాల్లో ఉంటే మన నోటికి కూడా శక్తి వస్తుంది. ఆ శక్తిని బట్టి మేలు జరుగుతుంది. ఆ శక్తిని బట్టి మన మాటలు స్వస్థతను తెస్తాయి. ఆ శక్తిని బట్టి మన మాటలు అనేకులలో ఉజ్జీవాన్ని తెస్తాయి. ఆ శక్తిని బట్టి మన మాటలు అనేకులకు స్వస్థత, ఆరోగ్యం, మేలు, దీవెన తెస్తుంది. ఆ మాటలు శక్తి గలవి, ఆ మాటలు ప్రభావం గలవి, ఆ మాటల వల్ల గొప్ప కార్యములు జరుగుతున్నాయి. ప్రియమైనటువంటి స్నేహితులారా, నేటి ఉదయకాలం శక్తినిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు మన జీవితాలు ఏమంటానంటే, మీలో ఎవడైనాను అనేక దినములు నివసింపగోరుచున్నాడా, దీర్ఘాయువు కోరుకుంటా ఉండా, ఆరోగ్యం కోరుకుంటా ఉండా, వారు నోటిని కాచుకోవాలి. They should keep their tongue and lips from speaking lies and evil. మన మాటలు తక్కువగా ఉంటే మనం అబద్ధాలాడాల్సిన అవసరం లేదు. మన మాటలు కొద్దిగా ఉంటే మనం ఇతరులతో చెడ్డ మాటలు పలకవలసిన అవసరం లేదు. మన మాటలు కొద్దిగా ఉంటే దేవుని కృపలో అనేక చెడు కార్యముల నుండి మనల్ని మనం కాపాడుకుంటాం. కనుక ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము దేవుని మాట యొక్క శక్తిని జ్ఞాపకం చేసుకున్న మనము మన మాటలు ఎంత జాగ్రత్తగా ఉండాలో ఆలోచన చేయండి. పెద్దలు అందుకే ఊరికే చెప్పలే, నీ నోరు మంచిదైతే ఊరు మంచిదైతే, నీ నోరు మంచిగా ఉంటే ఊరంతా నీతో బాగుంటుంది. నీ నోరు మంచిదైతే నీ భార్య భర్త నిన్ను ప్రేమిస్తారు. నీ నోరు మంచిదైతే నీ పిల్లలు నిన్ను ప్రేమించుతారు. మాట ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం మానేయాలి. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రియమైన వారలారా, భూమి మీద మన క్రియలే మాత్రమే కాదు, పరలోక రాజ్యముల దగ్గర ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు మన మాటలకు దేవుడు లెక్క అడుగుతా ఉన్నాడు. కనుక భూమి మీద ఉండగా పశ్చాత్తాపడండి. భూమి మీద ఉండగానే మన మాటలు చెడ్డవైతే వాటిని క్షమాపణ కోరి అటువంటి మాటల నుంచి, అటువంటి జీవితం నుంచి దూరం రావాలి. మన మాటలు నిత్యం దేవుని దృష్టికి అంగీకారం అవుటకు దేవుడు తన కృప దయచేయను గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న మీ ప్రియ కుమారులను కుమార్తెల్ని దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చి ఆరోగ్య బలంనిచ్చి నా ప్రభా మీ బిడ్డల్ని మీరు దీవించమని మీ కృప దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.